నమస్కారం, Janam TV Telugu వార్తలకి స్వాగతం. ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దెదించడమే బీజేపీ లక్ష్యం. భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిన 10% రిజర్వేషన్లను తెలంగాణలో అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేవైఎం మండల అధ్యక్షుడు పాదం వినయ్ ఆధ్వర్యంలో బీబీనగర్లో పోచంపల్లి చౌరస్తా వద్ద రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు పొట్ట నవీన్ మాట్లాడుతూ, నియంతృత్వ పోకడలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న అభినవ నిజాం కేసీఆర్, యువరాజ్ కేటీఆర్లకు ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని, పూర్వం ప్రజలను హింసించిన రాజులపై ప్రజలు తిరగబడ్డారని, అరాచక పాలన కొనసాగిస్తున్న కేసీఆర్ ప్రభుత్వంపై వ్యతిరేక భావనతో ఉన్న తెలంగాణ ప్రజలతో మమేకమై బీజేపీ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దెదించడమే లక్ష్యంగా పనిచేస్తుందని, ఇందుకు ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయడానికి సిద్ధమని కుటుంబ పాలన చేస్తున్న ప్రభుత్వాన్ని హెచ్చరించారు. హైదరాబాద్ నడివీధుల్లో పడవలు నడిపేంతగా అభివృద్ధి చేసిన డల్లాస్ బాబుకి విశ్రాంతిని ప్రజలు ఇచ్చేందుకు తయారుగా ఉన్నారని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 10% రిజర్వేషన్లను తెలంగాణలో తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు సూర్యకంటి జంగారెడ్డి, బీజేవైఎం జిల్లా నాయకులు దేవరుప్పుల శ్రీధర్, బీజేవైఎం మండల నాయకులు పొట్ట మహేష్, వంగూరి పరంకుశం, ఉప్పలచారి, పొట్టలింగం తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కేసీఆర్ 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 కేసీఆర్. అగ్రవర్ణాలకు 10% వెంటనే, అగ్రవర్ణాలకు 10% వెంటనే, అగ్రవర్ణాలకు 10% వెంటనే,
అగ్రవర్గాలకు 10% రిజర్వేషన్ వెంటనే, అగ్రవర్గాలకు రిజర్వేషన్ వెంటనే, వెంటనే, వెంటనే. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 10% రిజర్వేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 10% రిజర్వేషన్ వెంటనే. కేసీఆర్ కేసీఆర్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.